జై గురు. జై గురు క్రియేషన్స్కి, అమ్మమ్మ చెప్పే కథలకి స్వాగతం. అందరికీ నమస్కారాలు చెప్తూ ఈ కథ మొదలు పెడుతున్నాను. ఇది ఒక మహర్షి మధుస్కి నమ్మకం, విశ్వాసం పరమాత్ముడి మీద, దాని కథ, ఆయన కథ. మహర్షి మధుస్కి యొక్క విశ్వాసం, మహర్షి మధుస్కి యొక్క భగవంతుడి మీద విశ్వాసం అని మనం కథ పేరు చెప్పుకోవచ్చు. పూర్తిగా పూర్తి పేరు చెప్పాలంటే ఈ కథను శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారు చెప్పారు. ఆయన భగవంతుడి మీద విశ్వాసము అనేది ఎంత ఎలాగ మనల్ని ఒక సఫలతకు తీసుకెళ్ళగలుగుతుందో అని తెలుసుకునేటటువంటి ఈ కథను గురువుగారు చెప్పారు. ఒకసారి మహర్షి మధుస్కి జెనీవా అనే ఒక స్థలంలో, యూరోప్లో ఉండేది జెనీవాలో, ఆయనకి ఒక శాంతి సమావేశానికి వెళ్ళాల్సి వచ్చింది. ఆయనకు చాలా ఆ సమావేశానికి వెళ్ళడానికి ఆయనకి చాలా ఉత్సుకత, ఉత్సాహంతో బయలుదేరారు. అయితే ఇంట్లో వాళ్ళందరూ ఇప్పుడు వాతావరణం అసలు బాగాలేదు, చాలా తుఫాన్ వస్తోంది అని స్నేహితులు, ఇంటి వాళ్ళు అందరూ అతనిని ఇప్పుడు వెళ్ళకండి వెళ్ళకండి అని చాలా చెప్పారు. కానీ ఆయన అన్నారు, నేను పరమాత్ముడి మీద విశ్వాసం ఉంది నాకు, పరమాత్ముడే నన్ను సరిగా తీసుకెళ్తాడు, నాకు ఆ విశ్వాసం ఉంది అని ఆయన ఆ విశ్వాసంతో బయలుదేరారు. కానీ ఆయన అనుకున్నారు, ఆయనకు ఒక సందేహం వచ్చింది. కొంతమంది పరమాత్ముడి మీద ఎంతో నమ్మకం ఉన్న వాళ్ళకి అసలు విజయం రాదు, కొంతమంది అసలు పరమాత్ముడిని నమ్మని వాళ్ళకి ఇంత విజయం వస్తుంది, ఏమిటిది అని ఒక సందేహం వచ్చినా కూడా అప్పుడు ఆయన తనను తాను ఒక తనను తాను సరిచేసుకుని తన మనసుని బాగా పరమాత్ముడి మీద పూర్తి విశ్వాసంతో, నేను ఇంకా ఏ సందేహాలు పెట్టుకోదలుచుకోలేదు, నాకు పరమాత్ముడు అంటే చాలా విశ్వాసం, ఆయన అంటే చాలా ప్రేమ, నేను తప్పకుండా నేను ఈ యొక్క శాంతి సమావేశానికి వెళ్తాను. ఎందుకంటే ఆయన ఆ శాంతి సమావేశంలో ఆయన మహర్షి కాబట్టి ఆయన మాట్లాడ మాట్లాడాలన్నమాట. ఆయనకు ఆహ్వానం వచ్చింది, ఆయన వెళ్ళాలి అక్కడికి. అయితే ఏమైంది, ఆయన తన పరమాత్ముడి మీద విశ్వాసంతో బయలుదేరినప్పుడు ఆయనకి ఆయనకు ఒక ఒక్కళ్ళే వెళ్ళడానికి ఒక విమానం ఉండేది. అంటే అంత సంపద ఉండేది కాబట్టి ఆయనకు ఒక విమానంలో ఆయన ఒక్కళ్ళే ఆ విమానాన్ని నడిపించుకొని వెళ్ళేవారనమాట. అలా వెళ్తూ వెళ్ళాలని బయలుదేరినప్పుడు ఆయనకి ఉన్న ఒక కొంత దూరము విమానంలో వెళ్ళిన తర్వాత ఆకాశం అంతా స్వచ్ఛంగా అయిపోయింది. అమ్మా, నా భ నేను భగవంతుడిని నమ్ముకున్నాను, భగవంతుడి మీద నా విశ్వాసం వలన ఈ ఆకాశం అంతా ఇంత స్వచ్ఛమైపోయింది, ఇక తుఫాన్ ఏమీ రాదు అనుకుని ఎంతో ఆనందంతో ముందుకు వెళ్తుంటే విమానంలో ఉన్నట్టుండి ఏదో శబ్దం వచ్చింది. ఏమిటి శబ్దము అని చూశారు. ఒక ఎలక చేరుకుందమ్మా దానిలో. ఆ ఎలక ఏం చేస్తోందంటే ఒక ఒక చాలా ముఖ్యమైన విద్యుత్ తీగని కొరికేస్తోంది. అది కొరికితే ఇంకా విమానం కూలిపోతుంది కదా, ఏం చెయ్యాలి, విమానం కూలిపోతుంది. ఇంకా ఆ ఎలకను ఎట్లా ఈయన వెళ్ళి లేచి ఎలకను వెళ్ళగొట్టడానికి అవకాశం లేదు, ఎందుకంటే ఆయన విమానాన్ని నడుపుతున్నాడు, ఒక్కడే ఉన్నాడు విమానంలో, ఆయన విమానం ఆయనదే అది. ఇంకేం చెయ్యాలో తెలియట్లేదు. ఆ ఎలక కొరికేస్తోంది, అది కొరికిందా ఇంకా విమానం కూలిపోతుంది. భగవంతుడా, నాకు ఒక దారి చూపు నాయన, నిన్నే నమ్ముకున్నాను అని చాలా ప్రార్థన చేశారు. అప్పుడు ఆయన మనసులోంచి ఒక వాణి వినిపించినట్లు అనిపించింది. నీవు ఇప్పుడు పదివేల అడుగుల పైన విమానం నడుపుతున్నావు, ఇంకా ఇరవై వేల అడుగుల వైపు వెళ్ళు పైకి అంటే ఆయన ఏం చేశారంటే ఆ విమానాన్ని ఇరవై వేల అడుగుల వైపు పైకి తీసుకెళ్లారు. ఆ ఇరవై వేల అడుగుల పైకి వెళ్ళినప్పుడు ఎలక బతకలేదు అక్కడ, ఎందుకంటే ఆ యొక్క గాలి సరిపోదు, ఆయన అది చనిపోయింది. అది చనిపోతే అప్పుడు ఆయన మళ్ళీ దిగి వచ్చి చక్కగా జెనీవాలో వెళ్ళి ఆ యొక్క శాంతి సమావేశంలో పాల్గొన్నారు. అంటే భగవంతుడి మీద నమ్మకము, విశ్వాసము ఆయనకి తన ఎంత ఎలాంటి పరిస్థితుల్లోనూ ఒక సఫలతను కలిగించింది. అయితే కొంచెం మనకి ఎప్పుడన్నా అలాంటి భగవంతుడి మీద విశ్వాసం ఉన్న ఏదైనా సందేహం వచ్చినా ఆ సందేహాన్ని అసలు పట్టించుకోకుండా భగవంతుడి మీద ప్రేమ, విశ్వాసమే చాలా ముఖ్యం అనే దాన్ని మనము తెలుసుకోవాలి. అయితే ఈ సందేహాలను రానివ్వకూడదు. ఆ ప్రేమ విశ్వాసం ముందు సందేహాలు రాకూడదు. అది మనం నేర్చుకోవాల్సింది ఈ కథ నుంచి. ఇక మనలో ఏది ఉన్నా, ఏ సందేహం వచ్చినా, ఏ రకమైన చెడు అలవాట్లున్నా, ఏ చెడు ఆలోచనలు వచ్చినా వాటిని ఎలా తొలగించుకోవాలంటే చెడుని ఒక మంచి ఆలోచనలతోనూ, తర్వాత చంచలత్వాన్ని మన ఆత్మ నిగ్రహంతోనూ తర్వాత ప్రశాంతతతోనూ మనం దాన్ని తొలగించుకోవాలి. ఎవరి మీదైనా ఏమైనా కోపం వస్తే ప్రేమతో దాన్ని తొలగించుకోవాలి. చెడు అలవాట్లను మంచి అలవాట్ల ద్వారా తొలగించుకోవాలి. ఎవరి మీదైనా ఏదైనా ద్వేషము కోపం వస్తే దాన్ని మనం క్షమించే గుణం ద్వారా తొలగించుకోవాలి. ఇవన్నీ నేర్చుకుంటే అందువల్లనే ఇప్పుడు మనం చెడు అని ఎందుకు అన్నామంటే, ఇప్పుడు ఆ ఎలుక అనేది ఒక చెడు పని చేస్తోంది. అది అలాంటి ఎలుక ఎలుకని ఎలకని అది ఒక వాతావరణంలోకి తీసుకెళ్ళినప్పుడు పై చాలా పైకి తీసుకెళ్ళి గాలి లేనప్పుడు అది మరణించింది. అట్లాగే మనం మనలో వచ్చిన చెడు ఆలోచనలన్నింటినీ కూడా మనం ఒక మంచి వాతావరణంలో మంచి ఆలోచనలతో పరమాత్ముడి మీద విశ్వాసంతో చేసుకున్నప్పుడు అవి ఆ చెడు వెళ్ళిపోతుంది. మనం ప్రశాంతంగా ఆనందంతో ఉండవచ్చు అనేది ఈ కథ యొక్క నీతి. ఇది పరమహంస శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారు చెప్పిన కథ. ఆయన మనకు మనకు పరమాత్ముడి మీద విశ్వాసం ఎలా ఉండాలని తెలుసు తెలపడానికి ఈ కథను చెప్పారు. జై గురుదేవ, జై గురుదేవ.